Hello friends, welcome to my channel. ఈరోజు టమాటో నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేనైతే ముందుగా హాఫ్ కేజీ టమాటాలను తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని పక్కకి పెట్టుకోవాలి. హాఫ్ కేజీ టమాటాలకి సరిపడా చింతపండు, మీరు కొత్త చింతపండు తీసుకోండి, నా దగ్గర పాత చింతపండే ఉంది, సో నేను ఇదే తీసుకుంటున్నాను. ఇలా ఈ పాత చింతపండు కన్నా కొత్త చింతపండే చాలా బాగుంటుంది, కలర్ అయినా టేస్ట్ అయినా. కాస్త ఉల్లిపాయలు, మెంతులు, ఆవాలు, కారం, ఉప్పు. ఇలా టమాటాలను కట్ చేసుకొని చింతపండు ఇంకా టమాటాలని యాడ్ చేసుకోవాలి. నీరు లేకుండా, ఆయిల్ లేకుండా మెత్తగా ఉడికే వరకు కలుపుతూ ఉండాలి. సో ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా అయింది. దీన్ని కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆవాలు, మెంతులు నేను ముందుగానే వేయించి పొడి చేసుకొని పెట్టుకున్నాను. దాన్ని కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేయాలి. కారం, వెల్లుల్లిపాయలు, సరిపడ ఉప్పు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఉంది. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా ఫ్రై అయితే అయిపోయింది. పూర్తిగా యాడ్ చేసుకొని అడుగు అంటుకోకుండా కలుపుతూ ఉండాలి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. సో ఆయిల్ సపరేట్ అయింది అంటే ఇది కంప్లీట్గా కుక్ అయిందని అర్థం. పూర్తిగా చల్లారిపోయిందండి. ఇంకా మీరు ఆయిల్ కావాలంటే కలుపుకోవచ్చు. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది.